అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతు సున్న 12వ భాగం. ఇంతకుముందు మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతను తెలుసుకుంటూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఖురాను వినిపించటంతో పాటు దానిని వివరంగా బోధించారు అనే విషయం తెలుసుకున్నాము. ఈ ఖురాన్తో పాటు దాని వివరణను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద అవతరింపజేశాడు. వేరే ఆయత్లలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఖురాన్తో పాటు అల్ హిక్మత్ను కూడా అవతరింపజేశానని తెలియజేశాడు. అల్లాహ్ అవతరింపజేసిన ఈ వివరణ అల్ హిక్మత్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించారు. అవే హదీసుల రూపంలో ఈరోజు మన దగ్గర ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ను మనకు ఎలా బోధించారు, ఎలా వివరించారు అనే విషయాన్ని మనం కొన్ని ఉదాహరణలతో తెలుసుకుందాము రండి. ముందుగా సూరతుల్ అన్ఆమ్ 82వ ఆయత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా తెలియజేస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. అల్లజీన ఆమనూ వలం యల్బిసూ ఈమానహుం బిజుల్మిన్ ఉలాయిక లహుముల్ అమ్న్ ఉలాయిక లహుముల్ అమ్ను వహుం ముహ్తదూన్. ఎవరైతే విశ్వసించి తమ విశ్వాసాన్ని జుల్ముతో కలుషితం చేయరో అలాంటి వారికే శాంతి ఉంది మరియు వారే సన్మార్గంలో ఉన్నవారు. ఇక్కడ అల్లా జుల్మ్ అనే పదాన్ని ఉపయోగించాడు. జుల్మ్ అంటే తప్పు, పొరపాటు. చాలా చిన్న పొరపాటైనా దాన్ని జుల్మ్ అనవచ్చు. జుల్మ్ అంటే ఒక వస్తువును దాని ప్రదేశం నుంచి తప్పించి దానికి చెందని ప్రదేశం, వేరే ప్రదేశంలో పెట్టినా దాన్ని మనం జుల్మ్ అనొచ్చు. అంటే ఈ ఆయత్ ప్రకారం ఎంత చిన్న తప్పు చేసినా మనం మార్గం తప్పిపోయినట్టే, మనకు స్వర్గం లభించదు. ఈ ఆయత్ విని సహాబా రజల్లాహు అన్హుం చాలా కలత చెందారు. మానవులన్నాక చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేయని వారు ఎవరుంటారు? ఇలా చిన్న చిన్న తప్పులు పొరపాట్లకు కూడా మనం మార్గభ్రష్టులమైపోయి నరకాగ్నిలో పడవేయబడితే మనకు సాఫల్యత ఏమిటి, మనం ఏమి చేయాలి ఇప్పుడు అని ఆందోళన చెంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్ళి తమ బాధను తెలియజేస్తారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. ఈ ఆయతు అర్థం మీరు అనుకుంటున్నది కాదు. దీని అర్థం లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారునితో చెప్పినది. యా బునయ్య లా తుష్రిక్ బిల్లాహ్ ఇన్న షిర్క లజుల్మున్ అజీం. ఓ నా కుమారుడా, అల్లాకు భాగస్వాములను కల్పించకు, నిశ్చయంగా షిర్క్ చేయటం గొప్ప దుర్మార్గపు పని. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహాబా రజిల్లాహుకు కలిగిన ఒక కన్ఫ్యూజన్ని దూరం చేశారు. ఆ ఆయత్లో జుల్మ్ అంటే చిన్న చిన్న తప్పులు కాదు, అక్కడ అల్లా ఉద్దేశం జుల్మున్ అజీం, షిర్క్ గురించి అని తన సహాబా రజల్లా అన్హుంకు విడమరిచి చెప్పారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే సహాబా రజల్లా అన్హుంకు అరబీ వచ్చు, అందుకే వాళ్ళు జుల్మ్ అనే పదాన్ని అర్థం చేసుకోగలిగారు. దాని అర్థం ఏ చిన్న తప్పైనా కావచ్చు, అలాంటప్పుడు మనం ఎవరము సాఫల్యత పొందము అని వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళకి అరబీ వచ్చు, అది అర్థమైంది కాబట్టే వాళ్ళు కలత చెందారు.
మరియు సహాబా రజియల్లాహు అన్హుంకు లుక్మాన్ అలైహిస్సలాం చెప్పిన ఈ ఆయత కూడా తెలుసు. దీని వివరణ కోసం ఎవరి వద్దకు వెళ్ళారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరిస్తే అప్పుడు సహాబా రజియల్లాహు అన్హుంకు ఆయత్ అర్థమైంది. ఈ ఆయత్లో మనం నేర్చుకోవాల్సిన ఇంకో విషయం ఏమిటంటే, విశ్వసించిన తరువాత తమ విశ్వాసాన్ని షిర్క్తో నాశనం చేసుకోకూడదు. అంటే ఒకసారి విశ్వసించిన తరువాత, ఈమాన్ తెచ్చిన తరువాత కూడా షిర్క్ చేయగలరు. కాబట్టి ముస్లింలుగా మనం ఒకసారి విశ్వసించాము, ఇక మనం ఏం చేసినా చెల్లిద్ది అనే భావన తప్పు. ముస్లింలుగా ఒకసారి విశ్వసించిన తరువాత మన విశ్వాసాన్ని, మన ఈమాన్ని షిర్క్ నుంచి కాపాడాలి. కలిమా చదివిన తర్వాత, విశ్వసించిన తర్వాత కూడా మనం షిర్క్ చేస్తే మార్గభ్రష్టులమైపోతాము, మనకు స్వర్గం లభించదు. చాలామంది ముస్లింలు తమ మూఢనమ్మకాలతో, అజ్ఞానం వలన తెలిసో తెలియకో షిర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళంతా తమ తప్పును సరిదిద్దుకోవాలి. మనం కూడా మన విశ్వాసాన్ని, ఈమాన్ని షిర్కు నుంచి కాపాడుకుంటూ ఉండాలి. ఇక సూరతుల్ మాయిదా 6వ ఆయతలో అల్లా ఇలా చెబుతున్నాడు, మరియు మీరు జునుబ్ అయితే పరిశుద్ధులు కండి. వజూ ఎలా చేసుకోవాలో చెప్పిన తరువాత జనాబత్లో ఉంటే పరిశుద్ధులు కండి అని అల్లా ఇక్కడ ఆజ్ఞాపించాడు. ఇక్కడ జనాబత్ అంటే ఏమిటి? జునుబ్ అయిన తర్వాత పరిశుద్ధులు ఎలా అవుతాము? ఈ విషయాలు ఖురాన్లో ఎక్కడా వివరించబడలేదు. మరి ఈ ఆయతను అర్థం చేసుకుని అల్లా యొక్క ఈ ఆజ్ఞ మీద మనం ఆచరించాలి అంటే మనం ఎవరి వద్దకు వెళ్ళాలి? సహాబా రజియల్లాహు అన్హుం అయితే ఎవరి వద్దకు వెళ్తారు? ముందు ఆయతలో చూసాము. ఆ ఆయత అర్థం కాకపోతే ఎవరి వద్దకు వెళ్ళారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళారు. అప్పుడు ఆయన మనకు ఈ విషయాలను తెలియజేస్తారు. జునుబ్ అంటే ఏమిటి, ఏ విషయాల వలన మనం జనాబత్లోకి వెళ్తాము, అప్పుడు మనం ఎలా గుసులు చేసి పరిశుద్ధులమవుతాము అనే విషయం మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మన మధ్యన లేరు. ఇప్పుడు మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బోధనలు ఎక్కడ దొరుకుతాయి? హదీసుల్లో దొరుకుతాయి. అంటే ఈ ఖురాన్ ఆయత్ను మనం అర్థం చేసుకొని ఆచరించాలి అంటే మనం హదీసులను ఫాలో అవ్వాలి. ఇంకొక ఆయత్ సూరత్ నిసా 103వ ఆయత్లో అల్లా ఇలా సెలవిస్తున్నాడు, నిశ్చయంగా నమాజ్ విశ్వాసులకు నియమిత సమయాలలో పాటించటానికి విధిగా నియమించబడింది. నమాజ్ అనేది ఒక నిర్ణీత సమయాలలోనే చేయాలి. ఆ నిర్ణీత సమయాల్లోనే నమాజ్ను విశ్వాసులపై అల్లా విధి చేశాడు. ఆ సమయాలు ఏమిటి, ఎప్పుడెప్పుడు మనం నమాజ్ చేయాలి, ఈ విషయాలు మనకు ఖురాన్లో లేవు. కానీ ఈ విషయాలను ఎవరు బోధిస్తారు? అల్లా చెప్పినట్టు దీనిని ఎలా అమలుపరచాలి, ఆ సమయాలు ఏమిటి, ఎప్పుడు మనం నమాజ్ చేయాలి అనే విషయాల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు వివరంగా బోధిస్తారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యత.
ఇక ఈ ఆయత్లో అల్లా ఇలా తెలియజేస్తున్నాడు, మరియు ఎవరైతే వెండి బంగారాన్ని కూడబెట్టి దానిని అల్లా మార్గంలో ఖర్చు పెట్టరో వారికి బాధాకరమైన శిక్ష గలదనే వార్తను వినిపించు. వెండి బంగారాన్ని అంటే ధనాన్ని కూడబెట్టి అల్లా మార్గంలో ఖర్చు పెట్టని వారికి శిక్ష విధిస్తానని అల్లా తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ఎంత కూడబెట్టాలి, అసలు మనం ఏది దాచుకోకూడదా, అల్లా మార్గంలో ఎంత ఖర్చు పెట్టాలి అనే సందేహం వచ్చింది. ఖురాన్ ఇంకో ఆయత్లో అవసరాలకు సరిపోగా మిగిలింది ఖర్చు పెట్టమని ఆజ్ఞ ఉంది. అవసరానికి సరిపోయింది ఉంచుకొని మిగతాది ఖర్చు పెట్టండి అంటే ప్రజలంతా తమ అవసరాలకే ఖర్చు పెడతారు, అవసరాలు పెంచుకుంటూ పోతారు తప్పితే ఎవరూ ఖర్చు పెట్టరు. అవసరానికి అంటే పూట గడవటానికి ఉంచుకుని మిగతాదంతా ఖర్చు పెట్టేస్తే ఖురాన్ మనకు సోషలిజం, కమ్యూనిజం నేర్పిస్తుందా? అవసరానికి సరిపడా ఉంచుకుని మిగతాదంతా ఖర్చు పెట్టేస్తే ఇక అల్లా ఖురాన్లో విరాసత్ గురించి, వారసత్వం గురించి కూడా చెప్పాడు కదా. మనం వారసత్వంగా విడిచి వెళ్ళే ధనాన్ని ఎలా పంచుకోవాలి అనేది కూడా అల్లా ఖురాన్లో అవతరింపజేశాడు. అప్పుడు ఈ ఆయత్లకి ఆ ఆయత్కి విభేదం ఉంది కదా, వీటిని ఎలా అర్థం చేసుకోవాలి, మనం ఎంత దాచుకోగలం, ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయాలు మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తారు. ఆయన హదీసులను ఆచరిస్తే మనం అల్లా యొక్క ఈ ఆజ్ఞ మీద అమలు చేయగలం. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఖురాన్ను చాలా విధాలుగా వివరించి బోధించారు. అర్థం కాని పదాలకు అర్థాన్ని విడమర్చి చెప్పారు. అల్లా యొక్క ఆజ్ఞలను ఎలా అమలు చేయాలో చేసి చూపించారు. అది నమాజ్ కానీ, ఉపవాసం కానీ, హజ్, జకాత్ కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధన లేకుండా ఖురాన్ మీద ఆచరించడం అసాధ్యం. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్లో వచ్చిన చాలా విషయాలకి డీటెయిల్స్ తెలియజేశారు. ప్రళయ దినాన్ని గురించి, స్వర్గం నరకం గురించి, నరకంలో ఎలా శిక్షించబడతారు, స్వర్గంలో మనకు ఏమి లభించిద్ది అనే విషయాల వివరాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు తెలియజేశారు. ఇంకా ఖురాన్లో వచ్చిన సంఘటనలను స్పష్టంగా వివరించారు. ఆ సంఘటన ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయాలు ఖురాన్లో లేకపోయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు వివరించారు. ఆయనకు ఎలా తెలిసింది? ఆ వివరణ అర్థం అల్లానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియజేశాడు. పోయిన వారం చూసాం మనం ఖురాన్ ఆయత్లో సుమ్మ ఇన్న అలైనా బయానా. ఉదాహరణకి సూరతుల్ కహఫ్లో అల్లా మూసా అలైహిస్సలాంని వెళ్ళి ఖిజర్ అలైహిస్సలాంని కలవమని ఆజ్ఞాపిస్తాడు. అల్లా ఎందుకు ఆజ్ఞాపించాడు అనే విషయం ఖురాన్లో లేదు, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు తెలియజేశారు. దీనివలన మనకి ఆ సంఘటన యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అది ఏ సందర్భంలో జరిగింది అనే విషయాలు మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతాయి. ఇవి చెబితే మున్కరీని హదీసులు మోసగాళ్ళు ఏమంటారు? మాకు హదీసులు అక్కర్లేదు, మేము హదీసులు లేకపోయినా ఖురాన్లో ఉన్నంత వరకే అర్థం చేసుకుంటాము. మరి నమాజ్, హజ్, జకాత్ ఎలా ఇవ్వాలి, ఎలా చేయాలి అని అడిగితే నమాజ్ అంటే నమాజ్ కాదు, హజ్ అంటే హజ్ కాదు, జకాత్ అంటే జకాత్ కాదు, జకాత్ అంటే వేరు, హజ్ అంటే వేరు అని వాళ్ళు ఇష్టం వచ్చిన అర్థాలు చెబుతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన అర్థాలు వీళ్ళకి పనికిరావు.
ఖురాన్ చూసి చదవటం కూడా రాని వాళ్ళు వీళ్ళు సొంత అర్థాలు చెప్పుకొని ప్రజలను మోసం చేస్తున్నారు. అటువంటి వారి కోసం ఈ ఆయత్. సూరతుల్ అన్ఫాల్లోని 7వ ఆయత్లో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఆ రెండు బృందాలలో ఏదో ఒక బృందం మీ చేతికి చిక్కుతుందని అల్లా మీకు వాగ్దానం చేసిన సమయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఈ రెండు బృందాలు ఏమిటి, ఎక్కడ చిక్కుతాయి, ఎప్పుడు చిక్కుతాయి, లేక ఎక్కడ చిక్కాయి, ఎప్పుడు చిక్కాయి అనే ప్రశ్నలకు సమాధానం ఖురాన్ నుంచి చూపించండి. ఈ రెండు బృందాలు ఏమిటో ఖురాన్లో లేదు. ఈ రెండు బృందాలు ఏమిటో, ఎక్కడ ఎప్పుడు చిక్కాయో మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితం నుంచి తెలుస్తుంది. ఈ ఆయత్లు బదర్కు సంబంధించిన ఆయత్లు, అప్పుడు జరిగిన సంఘటనలను తెలియజేస్తున్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర నుంచి బదర్లో ఏమి జరిగింది అనేది మనకు తెలిస్తే ఈ ఆయత్ మనకు అర్థమైద్ది. హదీసును తిరస్కరిస్తే ఆ రెండు బృందాలు ఉన్నాయి, రెండిట్లో ఒకటి చిక్కింది అనుకుని బతికేస్తూ ఉంటారు. ఆ రెండు బృందాలు ఏమిటో, ఏమి జరిగిందో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితం నుంచి మనకు తెలుస్తుంది. ఆయన జీవితమే ఖురాన్ యొక్క వివరణ, ఆయన బోధనలు ఖురాన్ యొక్క వివరణ, ఆయన ఆచరణలు ఖురాన్ యొక్క వివరణ. అందుకోసమే అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పంపించాడు ఖురాన్ ఇచ్చి. ఖురాన్ను ప్రజలకు చేరవేయటంతో పాటు దానిని వివరించి ఎలా ఆచరించాలో చెప్పటం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యత. ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఆ రెండు బృందాలు ఏమిటో కాదు. ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, ఆ రెండు బృందాలలో ఒక బృందం మీకు చిక్కుతుంది అని అల్లా వాగ్దానం చేశాడు. ఈ ఆయతకు ముందే అల్లా వాగ్దానం చేశాడు. ఈ ఆయత్లో ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి అని చెబుతున్నాడు. మరి అల్లా చేసిన ఆ వాగ్దానం, ఈ రెండు బృందాల్లో ఒక బృందం మీకు చిక్కుతుంది అని అల్లా చేసిన ఆ వాగ్దానం ఖురాన్లో ఎక్కడ ఉంది? ఇక్కడ చూడండి, ఇక్కడ అల్లా వాగ్దానం చేయట్లేదు. నేను మీకు వాగ్దానం చేశాను, ఆ వాగ్దానాన్ని గుర్తు చేసుకోండి అని ఆ వాగ్దానాన్ని సహాబా రజల్లా అన్హుంకు అల్లా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి అల్లా చేసిన ఆ వాగ్దానం ఎక్కడ ఉంది? అల్లా అవతరించిన ప్రతిదీ ఖురాన్లో ఉంది అంటారు మోసగాళ్ళు, మున్కరీని హదీసులు. మరి అల్లా చేసిన ఆ వాగ్దానం ఎక్కడ ఉంది? ఆ వాగ్దానం ఖురాన్లో లేదు. అంటే ఖురాన్లోని ఆయత్లే కాకుండా అల్లా తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద వేరే వహీని కూడా అవతరింపజేశాడు. దాని ద్వారానే అల్లా ఆ వాగ్దానాన్ని తెలియజేశాడు. ఆ వాగ్దానాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఈ ఉదాహరణల నుంచి మనకు అర్థమైంది ఏమిటంటే, ఖురాన్ను అర్థం చేసుకోవాలన్నా, అందులోని ఆజ్ఞలను అమలుపరచాలన్నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బోధనలు మనకు చాలా అవసరం. ధర్మశాస్త్రకర్తగా, న్యాయ నిర్ణేతగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతలు ఏమిటో వచ్చే వారం తెలుసుకుందాము ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.